ఉమ్.
కార్తీక పురాణం పోలి స్వర్గమునకు వెళ్ళు కథ.
ఉమ్.
అనగనగా ఒక చాకలికి దానికి నలుగురు కోడళ్ళు, నలుగురు నలుగురు కొడుకులు, నలుగురు కోడళ్ళు కలరు. ఆ నలుగురు ఆ చాకలిది ముగ్గురు కోడళ్ళను ఆశ్వీజ బహుళ అమావాస్య మొదలుకొని కార్తీక మాసంలో ప్రతిరోజు తెల్లవారుజామున స్నానము చేసి దీపములు పెట్టుకునేవారు. ఈ విధముగా నెల రోజులు చేసిరి. తర్వాత కార్తీక బహుళ అమావాస్య నాడు తెల్లవారుజామున లేచి కడకోడలను కడప కోడల్లో మేము స్నానమునకు వెళుతున్నాము, మేము వచ్చే వరకు ఇంటి వద్ద జాగ్రత్తగా ఉండవలసినదని చెప్పి చాకలిది ముగ్గురు కోడళ్ళతో స్నానమునకు వెళ్ళిరి స్నానమునకు వెళ్ళిరి. అప్పుడు నిన్ అప్పుడు అప్పుడు చిన్న కోడలు లేచి తెల్ల తెల్ల చల్ల చేసిన కవ్యమునకు అంటుకున్న వెన్న ఊడ్చుకొని ఒత్తి చేసెను. ఊడ్చుకొని ప ఊడ్చుకొని ఊడ్చుకొని ప్రత్తి చెట్టు క్రింద పడి ఉన్న ఒక పత్తికాయ తెచ్చుకొని పత్తికాయ తెచ్చుకొని పత్తి చేసి నూతి వద్ద స్నానం చేసి దీపం వెలిగించినది. అత్తగారు చూడకుండా ఉండుటకు ఆ దీపము మీద చాకలి బండ మూత వేసినది. అప్పుడు దానికి ఆకాశం నుండి విమానం వచ్చినది. ఆకాశం నుండి విమానం వచ్చినది. ఆ చిన్నది ఆ విమానం ఎక్కి బొందితో కూడా స్వర్గమునకు వెళ్ళుచుండెను. ఆమె ఇలా వెళ్ళటం ఏటి ఒడ్డున దీపములు పెట్టుకున్న పెట్టుకున్న వాళ్ళందరూ చూసి చాకలి పోలి స్వర్గమునకు వెళుతున్నది, చాకలి పోలి స్వర్గమునకు వెళుతున్నది అని అంటూ అందరూ ఆశ్చర్యపోసాగిరి. అంతా మా మా కోడలేమిటి, స్వర్గమునకు వెళ్ళటం ఏమిటి అని చాకలిది దాని ముగ్గురు కోడళ్ళను ఆశ్చర్యంతో చూసిరి.
ఆశ్చర్యంతో చూసిరి. అలా చూసి నలుగురు విమానం మీద వెళుతున్న చిన్న కోడల్ని చూ కాళ్ళు పట్టుకొని అప్పుడు విష్ణుమూర్తి వచ్చి, నీవు నీ ఈ కోడల్ని విడిచిపెట్టి మిగిలిన ముగ్గురు కోడళ్లకు తీసుకొని వెళ్ళి వెళ్ళి శ్రద్ధ లేకుండా భక్తి లేకుండా దీపములు పెట్టుకొనుచున్నావు. ఈమె శ్రద్ధాభక్తులతో పెట్టుకున్నది కాబట్టి దీనికి బొందితో స్వర్గము వచ్చినది. నీవు అడవుల పాలై పొమ్ము అని శాపము పెట్టి వెళ్ళిపోయిను. ఈ కథ చెప్పి అక్షంతులు వేసుకున్న వేసుకునవలెను. దీనికి ఉద్వాసము లేదు, ఉద్యా ఉద్యాపనం లేదు, ఉద్యాపనం లేదు.
విజ్ఞాపన విజ్ఞాపన.
శాంతి శాంతి శాంతి.